Audio Jungle.
BR nine TV Telugu news ఛానల్కి స్వాగతం. ఎందరో నాయకులు వచ్చినా, అధికారులు ఎంతమంది మారినా గిరిజనులకు కనీస సౌకర్యాన్ని ఇవ్వడంలో అందరూ విఫలమయ్యామని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. దయచేసి వీక్షించండి. సాలూరు నియోజకవర్గంలో డోలీమోతలు గిరిజనులకు నరకయాతన చూపిస్తున్నాయి. సాలూరు మండలం కొతుమ పంచాయతీ కంజుపాకకు చెందిన నిండు గర్భిణి కొండతామర సుందర్ని డోలీలో మోసుకెళ్తున్న దృశ్యం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలు, అధికారులు ఈ సంఘటనపై సమీక్ష చేసుకుని వారికి మంచి జీవితాన్ని అందివ్వాలని బిఆర్ నైన్ టీవీ కోరుకుంటుంది.
డోడి మూతలో వేయ మోస మోయవలసి వస్తుంది. ఎందుకంటే రోడ్డు సౌకర్యం కొద్దిగా బాగులేక. అయినా ఇక్కడ కూడా ప్రభుత్వానికి మేము ఎంతో దరఖాస్తులు పెట్టి దరఖాస్తులు పెట్టినా కూడా మనం పట్టించుకోవట్లేదు. రోడ్డు సౌకర్యము మాకు లేదు. దాని గురించి మేము ఈరోజు వీడియో చేసుకున్నాము. అందుకని సార్.